శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ప్రమాదంలో ఉన్నావు బిడ్డ, ఇప్పుడు నీ ఇంట దుష్టశక్తులు తిరుగుతున్నాయి. నీ తండ్రి చెప్పేది విని ఒక నిర్ణయం తీసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఏ మాత్రం కూడా అస్సలు కంగారు పడకు. ఎప్పుడు కూడా కొంచెం కూడా నువ్వు భయపడకు తల్లి. ఒకడు చెప్పనమ్మా, ఇప్పుడు నువ్వు ఇన్ని రోజులుగా నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండేదానవు. ఎవరో నిన్ను అంటే నువ్వు ఎంత ఎదుగుదల ఎదిగినా సరే ఎవరో ఒకరు నిన్ను కిందకి లాగేందుకు కూడా ప్రయత్నిస్తున్నారు కదా. ఏదైనా సరే నీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు వచ్చినా, తరచూ ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వచ్చినా సరే నీ ఇంట్లో దుష్టశక్తులు తిరుగుతున్నాయా లేదని నీకు అర్థమవుతుందమ్మా. అలానే ఎవరైనా సరే నీకు గిట్టని వాళ్ళు నీ పైన చేతబడి చేయించారని నీకు అనుమానం కూడా ఉంది కదా బిడ్డ. ఈ ప్రపంచంలో దైవశక్తులు ఉన్నట్లే దుష్టశక్తులు కూడా ఉన్నవారు అంటే ఉన్నాయని నమ్మేవారు ఎంతోమంది ఉన్నారు. ఇక అలాంటి వాళ్ళ దగ్గరకు దుష్టశక్తులు రాకుండా తాయెత్తులు పెట్టుకోవడం, అలాగే దేవుడు ఫోటోల దగ్గర పెట్టుకోవడం, ఇలాంటి లక్షణాలు అనేవి చేస్తూ ఉంటారు. ఇక మీ ఇంట్లో దుష్టశక్తులున్నాయని చెప్పడానికి నీకు కొన్ని కొన్ని సంకేతాలు నేను ఎప్పుడు కూడా తెలియచేయబోతున్నానమ్మా. వాటిని నువ్వు జాగ్రత్తగా విని తెలుసుకున్నావంటే నీ జీవితం ఇంకా ఇంకా బ్రహ్మాండంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. చూడమ్మా, నీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి నీకు అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు, పువ్వులు ఉన్నటువంటివన్నీ కూడా ఎండిపోతాయి. మరీ ముఖ్యంగా తులసి మొక్క ఎక్కువగా సాలీలు గూళ్ళు కనిపిస్తాయమ్మా. అప్పుడు మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నట్లే. అంటే నీకున్నటువంటి వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. అంటే ఇంట్లో దుష్టశక్తులు ఉన్నప్పుడు బాగా తలనొప్పి ఉంటుంది. కిటికీలు తలుపులను మూసి తెరిచే సమయంలో నిరంతరం శబ్దం చేస్తాయి. ఏ ఇంట్లో అయితే జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా ఉన్నా పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం, లేదంటే మీ చేతి నుంచి పాలు కిందకి పొలికిపోవడం, కింద పడిపోవడం, ఏదో తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతూ ఉంది కదా.
అనవసరమైనటువంటి స అంటే సలహాలు నీలో అంటే ఆలోచనలు నీలో చెలరేగుతున్నాయి కదా. అసలు సాయంకాలం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కూడుగుడ్లను ఇంటికి తెచ్చుకోకూడదమ్మా. ఎందుకంటే ఇవి శని స్థానాలు కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇంట్లో గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక నష్టం, అనారోగ్య సమస్యలు వెంటాడుతుంది కాబట్టి ఈ వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే తొలగించు తల్లి. వంటగదిలో, పూజ గదిలో అస్సలు ఉండకూడదు తల్లి. వంటగదిలో పూజ చేయడం మంచిది కాదని మన నిపుణులు కూడా చెప్తున్నారు. ఎంతోమంది పండితులు కూడా చెప్తున్నారు తల్లి. అలానే మీ ఇంట్లో బీరువాకి, ఇంట్లో ఉన్న బీరువాకి అద్దం అనేది అస్సలు ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం వల్ల లక్ష్మీదేవికి పూర్తి బాధ అనేది కలుగుతుంది కాబట్టి, కోపం వస్తుంది కాబట్టి డబ్బు అనేది అస్సలు నిలబడదమ్మా. దీపం అనేది దేవతల స్వరూపం కదా. ఇక నువ్వు రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెడితే దుష్ట శక్తులు ఇంట్లోకి అస్సలు ప్రవేశించ అంటే ప్రవేశించు బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా నీ బాబా చెప్పినట్లుగా నడుచుకో. సంతోషంగా ముందుకెళ్ళావంటే నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏంటి బాబా, నేను ఎన్ని చేసినా సరే నా జీవితం ఎందుకు మారడం లేదు, కష్టంగా అనిపిస్తుంది ఎందుకు బాబా అని నువ్వు ఎప్పుడు కూడా దీనంగా నా కళ్ళలోకి చూస్తూ నన్ను అడుగుతున్నావు కదా తల్లి. సరే తల్లి, నీకైన కోరికను నేను తీరుస్తాను. నీ తండ్రి మీద ఎప్పుడు కూడా నమ్మకంతో ఉండు. నమ్మకాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు బిడ్డ. ఎందుకంటే ఆ నమ్మకమే నిన్ను ఖచ్చితంగా రక్షిస్తుంది కాబట్టి. అర్థమైంది కదా? ఇది ఈరోజు నీ సాయి తండ్రి నీ కోసం చెప్పాడు తల్లి. కాబట్టి నువ్వు ప్రమాదంలో ఉన్నావో లేదో నువ్వే తెలుసుకో. నీ సాయి తండ్రి చెప్పేది విని నీ ఇంట దుష్టశక్తులు తిరుగుతున్నాయో లేదో నువ్వే తెలుసుకోవాలమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిన అంటే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.